Hi friends, welcome to my channel. ఇక రోహిత్ అనన్య ఇద్దరూ కలిసి అయితే ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అది చూసిన శరణ్య అయితే ఏంటక్క నువ్వు బావగారు బయట నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు అని అయితే శరణ్య అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్ నుంచి వస్తున్నాం అని టెన్షన్ పడుతూ అనన్య అయితే చెప్తుంది. అదేంటక్క హాస్పిటల్ నుంచి రావడం ఏంటి, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసిపోయిందా, నీ మీద డౌట్ ఏమైనా వచ్చిందా అని శరణ్య అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చి విన్న ప్రీతి అయితే షాక్ అయిపోతుంది. శరణ్య అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటి తనని రోహిత్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం ఏంటి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి లీలావతి ఆనంద ఇద్దరు కూడా అయితే వస్తారు. అత్తయ్య గారు, ఈ అమ్మాయిని అసలు రోహిత్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ, మీరందరూ కలిసి నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారని నాకు అనిపిస్తుంది, అసలు ఏం నిజం దాస్తారో నేను ఎలాగైనా కనిపెడతాను అని ప్రీతి అయితే అంటూ ఉంటుంది. అదేమీ లేదమ్మా అని నచ్చ చెప్పడానికి ఆనంద లీలావతి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అప్పుడే దర్శన్ అయితే అంటూ ఉంటాడు, వదిన మీరేమీ తెలుసుకోని అవసరం లేదు, అసలు ఏం జరిగిందనేది నేనే చెప్తాను అని అంటూ ఉంటాడు. ఇక ఆనంద దర్శన్ని ఆపబోయే ప్రయత్నం చేస్తుంది. ఇక అప్పుడు దర్శన్ అంటూ ఉంటాడు, అమ్మా మనం నిజం దాచడం కంటే వదినకి ఏం జరిగిందో చెప్పడమే మంచిది అని దర్శన్ అయితే అంటూ ఉంటాడు. ఇక అని వదిన మీరు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని అనుకోని సంఘటన వలన ఈవిడను అన్నయ్య రెండో పెళ్లి చేసుకున్నారు అని చెప్పేస్తాడు. ఇక అది తెలిసిన ప్రీతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు మరి ప్రీతి ఎలాంటి నిర్ణయం తీసుకుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. తను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయినందుకు అనన్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.